అక్క.
ఏమ్మా?
ఏం చేస్తున్నా?
ఏమో, పిల్లలకి కొన్ని నిప్పట్లు చేద్దామని నిప్పట్లు చేస్తున్నాను.
పప్పులు, శనక్కాయ విత్తనాలు తీసుకుంది. పిండి, బియ్యం పిండి.
బియ్యం పిండి, కరివేపాకు, కొత్తిమీర. ఇదే ఈడ అల్లము, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు ఒలిసి పెట్టుకున్నాను, మిక్సీకి వేయాలి అవి కానీ. వేస్తాను చూడుగా పప్పులు. అదరబదర వేసుకోవాలి ఇవి.
మిక్సీ పడుతుంది.
కరివేపాకు, కొత్తిమీర. ఇవి పచ్చిమిరపకాయలు.
అల్లము.
అల్లము, ఎల్లిపాయలు.
మిక్సీ పట్టు.
మిక్సీకి వేస్తాను.
అల్లము.
జోరుగా ఇది ఇంకా.
సరిపోతుంది దాంట్లోకి వేస్తే.
లేదు లేదు. అన్నీ వేసుకోవాలి దీంట్లో కొంచెం.
పసుపు.
పసుపు.
ఉప్పు.
తగినంత ఉప్పు. కొంచెం కారం వేస్తాను. ఇది కాశ్మీర్ కారం, ఇది కారం ఉన్నది. ఇది కలర్ కోసం ఇది కొంచెం వేస్తాను. కారం ఏమి ఉండదు ఇది.
కాశ్మీర్ కారం.
అంటే మామూలుగా కొంచెం వేసుకోవచ్చు.
వాటర్ తీసుకో. అంత మిక్స్ చేస్తావా?
ఫస్ట్ టైం చేస్తున్నాను.
ఎట్లా వస్తుందో ఏమో మళ్ళీ.
చూద్దాం. బాగా వస్తాయి ఎందుకు బాగా. ఈ భోగాన్ని ఎందుకు అడ్డం పెట్టావు నువ్వు?
వేడి నీళ్ళ, చన్నీళ్ళ?
వేడి నీళ్ళు.
నూనె వేస్తుంది.
కొంచెం నూనె వేస్తాను. పచ్చిదే.
అంత కలుపుతావా?
వేడి నీళ్ళు వేసి కలిపేది అంతే.
సరే, వేడి నీళ్ళు కాచుకోగా.
కాసి పెట్టాను అప్పుడే.
వేడి చేసి పెట్టేది అప్పుడే.
గోరువెచ్చని కొన్ని కొన్ని వేసుకోవాలి తగినన్ని. గోరువెచ్చగా ఉండాలి అంతే.
సరే, అంత పిసుకుతావా?
పిసుకుతాను.
కళాయి అయితే పెట్టినాను ఇక్కడ. స్టవ్ అయితే ఆన్ చేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇటు ఎక్కాల. తడుపుతావా?
తడుపుతున్నాను.
తడుపు తడుపు.
గుమ్మ గుమ్మ అంటుంది. ఉప్పు చూడు కాదు.
అయ్యేదమ్మే.
ఎవరు?
అక్క?
పోతుందేమో కదా. ఏమ్మా?
ఏం చేస్తున్నావు?
ఇంకా చిన్న చిన్నగా నిప్పట్లకి.
అవునులే.
గుండ్లు చేసుకుంటున్నాను. ఇటు తడిపి దడి పట్టి పెట్టుకోవాలి మనం. కాటన్ కర్చీఫ్ వేసిన్నాను.
అవునులే.
ఎంత కావాలో అంతగా సైజ్ చేసుకోవాలి.
సరే. తిక్కు అన్నీ. ఏమక్క చేస్తున్నావా?
నిప్పట్లు చేస్తున్నాను. నాలుగు ఐదు కవర్ బట్టలను పెట్టుకోవాలి.
అవునులే. వస్తున్నాయిలే. ఇట్లయితే ఈజీ అవుతాయి కదా?
ఈజీ అయితే, తొందరగా అవుతాయి. ఒకరు అనాలా, ఒకరు కాల్సాల, జల్ది అవుతాయి.
ఇంకోటి ఉందా లాస్ట్కి? పా, ఆయిల్ ఇటు ఎక్కేది పా.
ఇది తెల్ల కవర్ కాదు కదా?
కనిపించదు.
కొంచెం.
అది తీసి
తీసిస్తాను.
మళ్ళీ చేసుకునేది. అట్లా కూడా అనుకోవచ్చు మనకు తలప కావాలనుకుంటే.
ఇంతే ఉండాలి కదా.
ఇంక అంతే ఉంది.
ఇది ఇస్తారా?
ప్లేటా?
ప్లేట్ ఇది ఉన్నది. ఏమమ్మా నూనె?
నువ్వే కదా ఆయిల్ అట్లా హీట్ ఎక్కించి.
లైక్ ఫ్యాన్ అని వేస్తున్నా.
చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, సిమ్లోనే పెట్టినాను. ఇక్కడైతే మా అక్క అయితే చేస్తుంది, నేనైతే కాల్చేస్తాను. నేను సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలా.
ఒకటి అయినాక ఒకటి పైకి లేసినాక ఇంకోటి.
పొంగుతుండే.
అతుక్కోవు.
ఇట్లా మనం సిమ్లోనే పెట్టుకోవాలా.
స్టవ్ మెయిన్ సిమ్లో పెట్టుకోవాలి కదక్క? వేస్తున్నాను ఇంకా. విత్తనాలు అయిపోయిందిలే ప్లేట్. బాగా పొంగుతున్నాయి, బాగా చేసింది మా అక్క. ఇక్కడైతే అట్లా చేస్తుంది మా అక్క. తీస్తున్నాను. ఏంది? ఇంకా అన్నీ కాల్చినాకైతే చూపిస్తాము. ఇక్కడైతే మా అక్క చేస్తున్నది, మా అక్క చేసిస్తుంది, నేను కాల్చేస్తాను.
కారం బాగా.
ఆయిల్ బాగా కాగేది.
నిప్పట్లు డూయింగ్.
నిప్పట్లు నిప్పట్లు నిప్పట్లు. ఇదైతే అయింది.
స్నాక్స్ ఐటమ్.
ఇదైతే ఇన్నోటి వేసింది ఆల్రెడీ.